హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు విజిట్ వచ్చి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అండి. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో ఈరోజు చూసిన ఐటమ్స్ అన్నీ కూడా నాకు చాలా కొత్తగా ఇన్నోవేటివ్గా అనిపించాయండి. మీకేమనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. ఈరోజు విజిట్లో మనం చూసిన ప్రతి మోడల్ కూడా నాకు చాలా యూనిక్గా అనిపించింది అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe and support me. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోనైతే తప్పకుండా షేర్ చేసేసేయండి. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో ప్యూర్ పట్టు పైన చాలా అంటే చాలా మోడల్స్ కొత్తగా తయారు చేస్తూనే ఉన్నారు. నేను వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. ఈ రోజైతే కొన్ని మోడల్స్ చూసేద్దాము. Let's start the video.
Hi అండి, welcome to C N R handlooms Mangalagiri. మనం వచ్చేసి ఈ వీడియోలో డ్రెస్ మెటీరియల్ చూపిద్దాం. అందులో వచ్చేసి పట్టు చూపిస్తున్నాము, కాటన్ చూపిస్తాము. కాటన్లో కొన్ని కొత్త వెరైటీస్ వచ్చినాయి. అలాగే పట్టులో కూడా మనకి ఎప్పటి నుంచి అడుగుతున్న కొన్ని ప్రింట్స్, కొన్ని డిజైన్స్ మనం స్పెషలైజ్ చేసి చేయించాం అనమాట. అవి కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి పట్టులో వస్తుందండి. ఇది ఇది వచ్చేసి ప్యూర్ పట్టు డిజిటల్ టాప్ వస్తుంది. ఇది మనకి మొత్తం డిజిటల్ టాప్ అయితే వస్తుంది. మనకి టాప్ వచ్చేసి ఫుల్ ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. మంగళగిరి ప్యూర్ పట్టు అనమాట ఇది. ఇందులో మనకి దుపట్టా వచ్చేసి ఇలా ప్లేన్ వచ్చేస్తుంది అనమాట. మనకి టాప్ వచ్చేసి ఫుల్ ప్రింటెడ్ కాబట్టి దుపట్టా వచ్చేసి ఇలా మొత్తం ఫుల్ ప్లేన్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఫుల్ డిజిటల్లో వస్తుంది. మనకి బయట వచ్చేసరికి స్క్రీన్ ప్రింట్స్ వస్తాయి అనమాట. అలా కాకుండా మనం ఇది ఫుల్ డిజిటల్ వేయించాము. ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. బార్డర్స్ కూడా డిఫరెంట్ అనమాట. మనకి ప్రతి సెట్ ఇది టూ పీస్ సెట్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఇందులో కలర్స్ కూడా మనకి చాలా వస్తాయి. ఇదిగోండి, ఇదొక ఇదొక కంచి బార్డర్, ఇదొక స్టైల్ వస్తుంది అనమాట. మనకి చిన్ని వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది మనకి ఇందులో. మనకి దీనికి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయితే పడుతుంది, three six పడుతుంది అనమాట ఇది.
Three six
ఇందులో కలర్స్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇవన్నీ మనకి ఫుల్ లావెండర్ షేడ్లో మనకి బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో దానికి పేరప్గా చున్నీ అనమాట దుప్పట్టా చేయించాం మనకి ఇందులో. మనకి ప్రతిదీ అయితే ఇలా వస్తుంది అనమాట మన కాంబినేషన్.
కలర్స్ అన్నీ ఈసారి ప్రింట్స్ చక్కగా పేస్టల్స్ ఎక్కువ ఉన్నాయి. పేస్టల్స్ విత్ డార్క్ కలర్ ఫ్లోరల్స్తో ఉన్నాయన్నమాట. మీరు గమనించి తీసుకోవచ్చండి. సిఎన్ఆర్లో పర్టికులర్గా మనకి విడ్త్ అనేది పక్కాగా టూ పాయింట్ ఫైవ్ ఉంటుందండి. ఒక ఒక ఇంచు ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ మాత్రం ఉండదన్నమాట. చక్కగా మంచి పర్సనాలిటీ ఉన్న, హెల్తీ పర్సనాలిటీ ఉన్నా కూడా చక్కగా సరిపోతుందండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది టాప్ వచ్చి. బోటమ్ ఎట్లాగో రెగ్యులర్గా మనకి లెగిన్స్ యూస్ చేస్తారు కాబట్టి ఈ పట్టు డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ప్రింట్స్ వస్తూనే ఉంటాయి. కలర్స్ కూడా మీరు ఎంచుకున్నట్లయితే డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అలాగే పేస్టల్స్ కూడా ఉన్నాయండి. పేస్టల్స్లో అయితే ఫ్లోరల్స్ చక్కగా డార్క్ ఇచ్చారు కాబట్టి చాలా హైలైట్గా ఉన్నాయండి. ప్రతిదీ దేనికదే అన్నట్టుందన్నమాట. మీరు క్లాత్ ఫీల్ అవ్వచ్చండి, ఎంత డ్యూరబుల్గా ఎంత స్మూత్గా ఉందంటే మనకి ఆఫ్టర్ వాష్ తర్వాత మనకి ప్రింట్స్ అయితే వేస్తారు కాబట్టి చాలా స్మూత్గా ఉందన్నమాట.
చాలా మన క్లాత్ కూడా మంగళగిరి ప్యూర్ పట్టు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బెన్నీ సిల్క్ టైప్ వస్తుంది అనమాట. ఇది డైయింగ్ ప్రాసెస్లో ఫుల్ సాఫ్ట్ వచ్చేస్తుంది అనమాట మన పట్టు వచ్చేసి. ఇది కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్ డిజిటల్ అనేది వచ్చేస్తుంది అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఫ్రంట్ వరకు డిజిటల్ వచ్చేసి బ్యాక్ సైడ్ ప్లెయిన్ వదిలేస్తారు అనమాట. అలాగే మనం మొత్తం ఫుల్ ప్రింటెడ్ చేయించాం అనమాట. ఇది మొత్తం మనకి
ప్రింట్ మాత్రం చాలా బాగుందండి, డెప్త్గా ఉందన్నమాట.
కాంబినేషన్ కూడా కరెక్ట్ కాంబినేషన్ వచ్చింది అనమాట మనకి.
ఏదైతే బోర్డర్ కలర్ ఉందో దాంతో పేరప్ చేశారు.
సేమ్ వేరపు వచ్చేస్తుంది అనమాట. ఇందులో మంచి మంచి షేడ్స్ ఉన్నాయి. ఇందులో మీకు ప్రతి ఒక్కటి స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి కనుక మీరు మార్క్ చేసి పెడితే సేమ్ డ్రెస్ కూడా మీకు త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. మనకి మీరు ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా సరే మీ ఇంటి వద్దకే వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి డ్రెస్ అది ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి అనమాట మనకి.
ప్రింట్స్ కానివ్వండి, క్వాంటిటీ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, నెంబర్ వన్గా ఉన్నాయండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు పక్కాగా చెప్పగలనండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ టాపు అలాగే దుపట్టా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రింట్స్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు కాబట్టి మనకి కొత్త ప్రింట్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. చక్కగా మల్టీ కలర్స్లోనూ ఉన్నాయి, అలాగే సింగిల్ కలర్స్లోనూ ఉన్నాయి. వైబ్రెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారండి, చాలా బాగున్నాయి. ఇవి స్టిచ్ చేయించిన తర్వాత ఇవి మరింత ఎలిగెంట్గా కనిపిస్తాయి అన్నమాట. లుక్ వైజ్ చక్కగా డిజిటల్ ప్రింట్ శారీ ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉన్నాయో అట్లాగే డిజిటల్ ప్రింటెడ్ టాప్స్ కూడా చాలా బాగా మూవ్ అవుతున్నాయండి. శారీ కట్టిన ఫీల్ అయితే వస్తుందన్నమాట. మంగళగిరి దుపట్టాస్ మనకి టూ పాయింట్ ఫైవ్ వస్తాయి కాబట్టి చక్కగా లెంత్ వైజ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయండి. చూసారుగా, ఇగో
మనకి దుప్పట్టానే స్పెషల్ అనమాట. ఎందుకంటే ఇది మనకి మామూలుగా బయట వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ అలా వస్తుంది, కానీ మనకి వచ్చేసి టూ అండ్ హాఫ్ పైన వస్తుంది అనమాట. మనకి చక్కగా చున్నీ ఓనీ కూడా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట మీకు కావాలనుకుంటే, అంత పెద్దది వస్తుంది అనమాట మనకు వచ్చేసి మనకి.
అంత బాగుందన్నమాట, చక్కగా ఉంది. చాలా మంచి లెంత్లో వచ్చేసాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నమాట. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి డ్రెస్ మేట్లోనే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అనమాట. ఈ అంతకుముందు మన వాళ్ళు చాలామంది అడిగారు, అప్పుడు కలర్స్ మళ్ళీ రీస్టాక్ చేయించాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండ్ వైట్లోనే కాంబినేషన్ వస్తుంది. ఇందులో డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి అనమాట. మనకి ఇది కూడా ప్యూర్ పట్టులో వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది మనకి. ఇది
అంటే ఇప్పుడు ప్రింట్స్ ఇవి ఏం ప్రింట్స్ అండి?
ఇవి డబుల్ ప్రింట్స్ అని వస్తాయి అనమాట.
మొత్తం ఇలా అయితే ఇలా వస్తుంది. ఇది డబుల్ ప్రింట్లో స్క్రీన్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది మొత్తం మనకి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. దుప్పట్టా కూడా కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట. అంటే కాంట్రాస్ట్ అంటే మనకి టాప్ ప్రింట్ ఏదైతే ఉందో ఇది ఎండింగ్స్లో వస్తుంది అనమాట. ఇలాగా ఎడ్జ్లో ఇలా వస్తుంది మనకి దుప్పట్టా మొత్తం ఇలా అయితే వస్తుంది అనమాట.
ఓకే,
ఇది మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా మనకి
చాలా బాగుంది.
ఇందులో డిజైన్స్ కూడా డిఫరెంట్గా వస్తాయి అనమాట. కలర్ వచ్చేసి Black and white వస్తుంది, దాని మీద డిజైన్స్ మారుతాయి అనమాట.
అన్నీ black and white.
ఇవి ఇలా డిజైన్స్ అయితే ఇలా ఫ్లోరల్గా అంటే ఫ్లోరల్ వస్తుంది, ఇలా లైన్స్ స్టైప్ డిజైన్స్ వస్తుంది, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే వస్తుంది అనమాట. ఇది మొత్తం మనకి
ప్రతిదానికి మనకి హండ్రెడ్ సైజ్ బార్డర్ ఉంటుంది,
త్రీ హండ్రెడ్ సైడ్ బార్డర్ ఉంటుంది. అందులో కూడా మనకి గోల్డ్ వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది, సిల్వర్ నిజాం బార్డర్ వస్తుంది, ఇలాగా డైమండ్ బార్డర్ అనమాట.
సిల్వర్ కూడా ఉంది.
మనం స్పెషల్గా చేపించింది డైమండ్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి డిఫరెంట్ బార్డర్ అయితే వస్తుంది అనమాట.
డిఫరెంట్గా ఉంది కొంచెం.
ఇలాగా మనకి సిల్వర్ వచ్చేసి నిజాం బార్డర్లో అయితే వస్తుంది అనమాట.
దేనికైనా బాటమ్ బ్లాకే.
బ్లాక్ వస్తుంది. ఇందులో కూడా వేవ్ డిజైన్ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి అనమాట. డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. ఇవన్నీ మనకి చాలా ప్యూర్ పట్టులో వచ్చేస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనకి
ఇది కూడా వాష్ అవుతుంది అంటారా?
ఫుల్ వాషబుల్, ఫుల్ వాషబుల్ అండి.
కొంచెం స్మూత్ వచ్చేసింది.
మనకి ఫుల్ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. చాలా యూనిక్గా ఉంటుంది. ఇది ప్రింట్స్ కూడా అన్నీ చాలా బాగుంటాయి అనమాట. మీరు బాటమ్ కూడా ఇది మనకి ఎయిటీస్ కౌంట్లో వస్తుంది మనకి. ఇది మీరు ఈ లెగ్గింగ్స్ వేసుకున్న బట్టి ఇది కూడా టాప్ కింద యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా కానీ ఏం కాదనమాట. ఇది వచ్చేసి మనకి
Pure black cotton bottom,
black cotton bottom వస్తుంది మనకి. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. కేవలం త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్గా వచ్చేస్తుంది. వచ్చేసి మనకి ప్యూర్ పట్టు వచ్చేస్తుంది.
pure పట్టు టాప్, పట్టు దుప్పట్టా, కాటన్ బాటమ్ వస్తుంది.
ఇది బాటమ్ వస్తుంది.
ఓకే, ప్రింట్స్ అయితే కొంచెం యూనిక్గా ఉన్నాయి.
ఇప్పుడు
అంటే ఎవరి దగ్గర ఇంకా ఇవి రాలేదండి, చాలా బాగున్నాయి.
చాలా క్లాసీ అపీరెన్స్ అయితే వస్తుంది అనమాట. ఇది వల్ల మనకి స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది.
అవును,
ఆ నెంబర్ కాల్ చేస్తే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీది సింగిల్ డ్రెస్ అయినా కానీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట మనకి.
ప్రతిదీ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. చాలా క్లాసీ లుక్ అయితే ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్.
ఈ
మీరు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మంగళగిరి సిఎన్ఆర్లో స్పెషల్ ఐటము ఓన్లీ ప్యూర్ పట్టు వస్తుంది. ఇది ఇది కూడా హ్యాండ్ ప్రింటెడ్ అనమాట. ఇది మొత్తం మనకి మనకి టాప్ వచ్చేసి ఫుల్ ఫ్లోరల్ అయితే వస్తుంది. ఇది మొత్తం మనకి హ్యాండ్ ప్రింట్లు అయితే వస్తుంది అనమాట. ఇలాగా
అంటే హ్యా బ్రష్ పెయింట్ అంటారా?
బ్రష్ పెయింట్ అనమాట ఇది మొత్తం మనకి. ఇందులో వచ్చేసి బాటమ్ వచ్చేసి ఇలాగ వస్తుంది.
ఇది three piece set.
Three piece set వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట.
ఏదైతే బాటమ్ అండ్ టాప్ ఉందో ఆ కలర్స్.
ఇది మన త్రీ పీస్ సెట్లో వస్తుంది. చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. కలర్స్ కూడా మనకి
ఇవి ఫీల్ అయితే చాలా బాగున్నాయండి, చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. వాష్ చేసిన తర్వాత వేస్తారు కాబట్టి ప్రింట్స్.
చాలా యూనిక్ పీస్ వస్తుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ అనమాట. ఫుల్ పేస్ట్ కలర్స్ వస్తుంది. ఇదిగోండి మంచి రెడ్లో ఇలా వస్తాయి అనమాట. చాలా క్లాసీ లుక్తో ఉంటాయి ఇవి. ఇది ఎవరైనా డ్రెస్ మెటీరియల్ వాడుకోవచ్చు అన్ని పెద్ద పెద్ద వయసు వరకు ఉన్నా కానీ కొద్దిగా లావు ఉన్న వాళ్ళు కానీ సరిపోతుంది. ఎందుకంటే ఇది టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది మనకి, టాప్ కానీ బాటమ్ కానీ. దుప్పటా కూడా టూ పాయింట్ ఫైవ్ వస్తుంది అనమాట.
నార్మల్గా అయితే ఇప్పుడు మంగళగిరి పట్టులో మనకి త్రీ పీస్ సెట్స్ రావట్లేదు, కానీ మనకి సిఎన్ఆర్లో త్రీ పీస్ సెట్స్ కూడా మనం బాటమ్ కోసం వెతుక్కోవాల్సిన లేదండి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. అవి కూడా మనకి బాటమ్ టూ మీటర్స్ వస్తుంది కదండి,
Two point two twenty five వస్తుందండి. బాటమ్ కూడా పెద్దదే వస్తుంది అనమాట.
పెద్దదే ఇస్తారు. ఓకే.
అది కూడా మనకి శారీ పన్నాలతో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఇది శారీ పన్నా వస్తుంది మనకి. బయట అంటే మనకి చిన్న గజింపాది పన్నా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి గజినార్ పన్నాలో వస్తుంది. ఇది కూడా బాటమ్ ఇంత బాటమ్ వస్తుంది మనకి.
ఇది కూడా హ్యాండ్లూమే.
ఇది కూడా హ్యాండ్లూమ్స్ అండి మొత్తం మనది. ఇవన్నీ మీరు టాప్ కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓ పెద్దగా ఉందండి, చక్కగా కంఫర్ట్గా ఎంత హెల్దీ పర్సనాలిటీ అయినా చక్కగా సరిపోతుంది. వీటిలో కలర్స్ మనకి అన్నీ ఎక్కువగా పేస్టల్ కలర్స్కి ప్రింట్స్ కూడా చాలా నీట్గా ఉంది.
పేస్టల్ కలర్స్ యూనిక్గా ఉంటాయి అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కానీ
అఫీషియల్ లుక్ రావాలంటే ఈ డ్రెస్ మెటీరియల్స్ అనమాట, పక్కా చాలా బాగున్నాయి.
చాలా బాగుంటాయి. మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కనుక మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. కొద్దిగా మన ఈ వీడియోలో కలర్ డిఫరెన్స్ వచ్చినా కానీ మనకి వీడియో కాల్ అనేది మీకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు అనమాట. మనకి సింగిల్ డ్రెస్ అయినా కానీ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ మనకి మారుమూల ప్రాంతాలు కూడా వచ్చేస్తుంది అనమాట.
ఇది ఎంత చెప్పారండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి కేవలం త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది అనమాట. త్రీ పీస్ సెట్లో ప్యూర్ పట్టు బై పట్టు అనమాట.
Three six.
ఇది వచ్చేసి మనకి
క్వాలిటీ మనకి చాలా బాగుంటుందండి, అన్ని హ్యాండ్లూమ్ కాబట్టి.
క్వాలిటీ క్వాలిటీ మాత్రం రాజీ పడేది ఉన్నది అనమాట. మన స్పెషాలిటీ అదనమాట. ఇది వచ్చేసి మన మంగళగిరిలోని స్పెషల్ ఐటము. మీ ఫాలోవర్స్ మా ఫాలోవర్స్ చాలాసార్లు అడుగుతున్నారండి. ఇవి వచ్చిన తొందరగా అయితే గ్రాప్ అయిపోతుంటాయి మనకి. ఇది రీస్టాక్ చేపిద్దాం అన్నా కానీ టైం పట్టేస్తుంది మనకి. మనం ఎప్పుడో టూ మంత్స్ బ్యాక్ ఇది రాజస్థాన్లో మనకి అజ్రక్ ప్రింట్స్ అంటారు, ఇవి రాజస్థాన్లో చేసిన ప్రింట్స్ అనమాట ఇవి. సో అందుకని చాలా టైం అయితే పడతాయి అనమాట ఇవి అవడానికి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టుకి ప్యూర్ హజ్రక్స్ అనమాట ఇవన్నీ మనకి. ఇవి వచ్చేసి అజ్రక్ డైయింగ్ మొత్తం అజ్రక్.
అజ్రాక్ డైయింగ్ మొత్తం.
ఇది ప్యూర్ పట్టు వచ్చేస్తుంది మనకి. మనకి టాప్ వచ్చేసి ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్లో అయితే చేపిస్తున్నాం అనమాట. ఇది కూడా మనకి బాటమ్ ఇలా వస్తుంది, దుపట్టా కూడా ఇది కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి చాలా లైట్ వెయిట్లో అయితే వస్తుంది మనకి. ప్యూర్ హ్యాండ్లూమ్లో అజ్రక్ ప్రింట్ శారీస్ అనమాట. ఇది కూడా రాజస్థాన్లో ప్రింట్ వస్తాయి అనమాట మనకి. ఇవన్నీ మనకి ఇలా
ఇప్పుడు ఇవి three piece dress material sets.
Three piece వచ్చి
ఇట్లాగే మనకి శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి కదా మన దగ్గర.
శారీస్ కూడా మీకు అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అవి కూడా మనకి ఎప్పటి నుంచి అడుగుతున్నారు అనమాట డ్రెస్ మెటీరియల్ ఇవి వచ్చేసి.
ఈ అజ్రాక్ డైయింగ్ వచ్చేసి మనకి చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ చేస్తారండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కలర్స్తో, న్యాచురల్ కలర్స్తో డైయింగ్ అయితే చేస్తారనమాట. సో వాటికి ఎక్కువ ఫ్యాన్స్ అయితే ఉన్నారండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. లుక్ వైజ్ కానివ్వండి, చాలా అఫీషియల్ లుక్ వచ్చేస్తుంది. ఇన్ని డబ్బులు పెట్టామా అని అనిపించదు అసలు, అంత కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ప్రతిదీ మనకి చాలా చక్కగా పేరప్ చేశారు. బాటమ్ కూడా చూసేద్దాము, కలర్స్ కానివ్వండి, ప్యాటర్న్స్ కానివ్వండి.
ఇండిగో బ్లూ, మంచి ఇండిగో బ్లూకి
పిచ్వై కూడా ఇచ్చారు ప్రింట్స్లో. చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఇవి. అన్నీ యూనిక్ మోడల్స్ అనమాట. అన్నీ చేత్తో వేసేవి కాబట్టి ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. అజ్రాక్ డైయింగ్ శారీస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, మనకి ఎక్కువగా మీకు మోడల్స్ ఎక్కువ కావాలి, ఒరిజినల్ కావాలి అనుకుంటే సిఎన్ఆర్లో తక్కువ చక్కగా దొరికేస్తాయండి మీకు. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇవి న్యాచురల్ కలర్స్తోనే వస్తాయి కాబట్టి బాగా వేరియేషన్స్ అయితే ఉండవు.
అజ్రక్
బట్ కలర్స్ ఉన్న కలర్స్లో మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి ప్రింట్స్ అయితే. అన్నీ న్యూ స్టాక్ కాబట్టి చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎంచుకోవాలనుకుంటే ఇప్పుడు ఈ ఆప్షన్స్ అయితే మీకు చక్కగా దొరికేస్తాయి అన్నమాట. ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ షేర్ చేస్తారు.
మనం ఈ వీడియో వచ్చేసి అన్ని స్పెషల్ ఐటమ్స్ వచ్చినాయి, అన్ని రీస్టాక్ అయిన ఐటమ్స్ వచ్చేసింది మనకి. ఇది కూడా మనకి స్పెషల్ అనమాట. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పట్టు ఇక్కత్ అనమాట. ఇది మొత్తం పట్టుపై పట్టు వస్తుంది. మీ జనరల్గా అంటే కాటన్ చూస్తుంటారు కాకపోతే ఇది వచ్చేసి మనకి ప్యూర్ పట్టుపై పట్టు వస్తుంది అనమాట. ఇది కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్ అనేది వస్తుంది అనమాట. ఇది
అది కూడా డబుల్ వీవింగ్.
డబుల్ వింగ్లో వస్తుంది మనకి. ఇందులో శారీస్ కూడా మన దగ్గర ఉంటాయండి ఇందులోనే. ఇది వచ్చేసి మనకి టాప్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది.
లెంత్ ఇంకా చాలా ఎక్కువే ఉందండి. మీరు టూ పాయింట్ ఫైవ్ అంటున్నారు కానీ శారీ పన్నా వచ్చింది, అది చాలా పెద్దగా ఉన్నాయి.
శారీ పన్నా వస్తుంది,
ఓకే, ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు వచ్చేస్తుంది, పట్టుపై పట్టు వస్తుంది. దీనికి వచ్చేసి మనం పెన్ కలంకారీ దుప్పట్టు అయితే ప్యారప్ చేస్తాం అనమాట దీనికి స్పెషల్గా. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పెన్ కలి కలంకారీ అనమాట. ఇది వచ్చేసి మనకి ఇది కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ అనమాట. ఇందులో వచ్చేసి
దేనికి అదే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఈ దుప్పట్టా మనం వేరే టాప్స్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు కలంకారీ కాబట్టి మనకి దేనికి వేసినా కానీ చాలా బాగుంటాయి అనమాట.
ప్యూర్ పట్టు వచ్చేటప్పటికి మనకి స్టిచ్ చేయించిన తర్వాత ఆ రాయల్ లుక్కే డిఫరెంట్గా ఉంటుందండి. చాలా బాగుంటాయి. ఎంతండి ఇవి?
ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి మనకి, కేవలం త్రీ త్రిబుల్ నైన్కి వచ్చేస్తుంది అనమాట. మనం జనరల్గా మనకి దుప్పట్టా ఒకటి తీసుకుంటే బయట two point two thousand three hundred three thousand దాకా ఉంటుంది ప్యూర్ పెన్ కలంకారీ కాబట్టి.
pure pen కలంకారీకి. అవును.
మనం ఈ రెండింటి మీద ఇది టూ పాయింట్ ఫైవ్, ఇది పట్టు వచ్చేసి మనకి metre seven hundred eight hundred దాకా ఉంటుంది అనమాట. సో మనం రీజనబుల్ ప్రైస్ అనమాట ఇది. అట్లా మొత్తం లెక్కేసుకున్నాం కానీ మనకి ఐదు వేలు దాకా అయిపోతుంది డ్రెస్ వచ్చేసి. సో మనం అవన్నీ కాకుండా మన కస్టమర్స్ రీజనబుల్ ప్రైస్ కోసం కేవలం త్రీ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇది
అన్నీ pure pen Kalamkari అండి.
pure pen Kalamkari pure పెట్టు అనమాట.
చక్కగా
ఇది కూడా మనకి టూ పాయింట్
పట్టు కూడా చాలా బాగుంది. ఫైన్ క్వాలిటీ ఉందండి.
చాలా స్మూత్ వస్తుంది అనమాట. ఇది మొత్తం ప్యూర్ పట్టు కాబట్టి ఇందులో మనకి డిజైన్స్ కూడా
చక్కగా మీరు పార్టీ వేర్ కోసం చూస్తున్నట్లయితే ఇవి మంచిగా సరిపోతాయి అన్నమాట. చక్కగా స్టిచ్ చేయించిన తర్వాత వీటి లుక్కే అఫీషియల్ లుక్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటాయి.
ఇదిగోండి మంచి లావెండర్ షేడ్,
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎక్కువ కలర్స్ ఉన్నాయి,
మంచి లావెండర్ షేడ్కి మనకి ఇందులో కూడా కలర్స్ వస్తాయి అనమాట. ఇది వచ్చేసి పట్టు వచ్చేసి లైట్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి కలర్ హ్యాండ్ ప్రింట్ కాబట్టి కొద్దిగా డార్క్ షేడ్ అయితే వస్తుంది అనమాట.
Light and dark.
ఇదిగోండి చున్నీ కూడా మనకి చిన్నదేం రాదండి, పెద్ద చున్నీ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి
ఇక్కడ ఓపెన్ చేసేటప్పుడే చక్కటి పాల స్మెల్ అయితే వస్తుందండి.
ప్యూర్.
చాలా బాగుంది ప్యూర్ పెన్ కలంకారీ.
ఇదిగోండి మనకి ఇందులోనే నిండు బ్లూ కావాలి, ఇలా మనకి సబ్బు బ్లూ అంటారు, ఇది సర్ఫ్ బ్లూ అంటారు.
ఆ, అవును అవును.
ఇందులోనే నావీ బ్లూ, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ చేస్తూ ఉంటాయి అన్నమాట మన దగ్గర. ఎప్పటికప్పుడు సరికొత్తగా డిజైన్స్ చేస్తూ ఉంటాం అన్నమాట మనం ఇందులో. మనం ఇది వచ్చేసి ప్యూర్ మిర్చి రెడ్ వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక పర్పుల్ షేడ్ అనమాట.
డబుల్ షేడ్లో ఉంది.
ఇలా ప్రతి ఒక్కటి మన దగ్గర డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా అనమాట మనం అంతా డిజైన్ చేసేదంతా.
పెన్ కలంకారీ కూడా మనకి మేక్ అవటానికి చాలా టైం పట్టేస్తుందండి. మీకు తెలుసు కదా, అందరికీ మంగళగిరి పట్టు పైన పెన్ కలంకారీ గురించి అందరికీ బాగా వెల్ నోన్గానే తెలుసు. ఇవి ప్యూర్ పెన్ కలంకారీస్ అండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. ప్రతి దుప్పట్టా కూడా చాలా జాగ్రత్తగా తయారైపోయి ఉంటాయి అన్నమాట. ఇవి మనం ఒక్క దుప్పట్టా తీసుకున్నా మనం ఎక్కువ డ్రెస్ మెటీరియల్స్కి అయితే పెరప్ చేసుకోవచ్చు. రాయల్ లుక్ అయితే అట్లానే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రస్తుతానికి మీరు చూస్తున్న వీడియోలో కలర్స్ అన్నీ మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, మీరు ఒకటి రెండు రోజుల తర్వాత తీసుకుందామంటే అయిపోతాయి. సో ముందే కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి.
ఇదిగోండి, అసలు టాప్ చూసారు ఎంత పెద్దగా వస్తుంది మనకి. మనకి వచ్చేసి లెంత్ చాలా పెద్దవి వస్తాయి అనమాట మనకి.
మంచి లెంత్లో వచ్చింది, పెద్ద లెంత్. అవును,
ఎందుకంటే ఈ మొత్తం మనకి శారీ పన్న వస్తుంది, హ్యాండ్లూమ్ కాబట్టి మనకి ఇంత వస్తాయి అన్నమాట. మనకి మనకి మిషన్ మీద వచ్చేసి సైజ్ తగ్గు.
నాలాంటి హైట్ ఉన్నా కూడా చక్కగా సరిపోతుంది.
మనకి దుప్పట్టా కూడా కాంబినేషన్ అనమాట. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కాంబినేషన్, దీనికి తగ్గట్టుగానే మనకి పేరపు అనేది వస్తుంది అనమాట. అది కూడా
ప్రింట్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
మంచి డార్క్. ఈ మొత్తం మనకి లెహంగాలు అందుకుని మన దగ్గర లెహంగాలు ఉన్నాయి, ఆ లెహంగాలు వేయించేవాళ్ళం.
అవును,
సో చున్నీ కూడా కావాలని చెప్పి స్పెషల్గా వేయించాం అనమాట. ఇవన్నీ మనకి
చాలా బాగున్నాయి. చాలా యూనిక్ మోడల్స్ ఈరోజు అయితే మాత్రము చాలా బాగున్నాయి.
ఈరోజు అన్ని స్పెషల్ ఐటమ్స్ మనం కొత్త అన్ని మోడల్స్ అన్ని కొత్త చేసినాయి అన్నమాట మనం ఇవన్నీ.
నెక్స్ట్ ఇంకా మంచి మోడల్స్ కూడా ఉందండి.
ఇది ఇప్పుడు ఇది చూపించాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక మోడల్ చూపిస్తాను, కాటన్లో చూపిస్తాను. అది ఇప్పటివరకు ఎక్కడా లేనిది పట్టులో వచ్చింది, మనం కాటన్లో చేయించాం అనమాట స్పెషల్గా.
ఓకే, చూసారు.
ఇప్పుడు ఐటమ్ ఏం చూపిద్దాం. ఇది వచ్చేసి ఇప్పుడు చెప్పిన స్పెషల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి Mangalagiri pure cotton dress material వస్తుంది. దీనికి వచ్చేసి మనకి యాపిల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి, కింద వచ్చేసి ప్యాచ్ వర్క్ అనమాట బార్డర్కి. ఇది
అప్లిక్ వర్క్ మనకి ఎక్కువగా శారీస్లో చూస్తున్నాం, ఇప్పుడు కాటన్ డ్రెస్ మెటీరియల్స్లో కూడా వచ్చేసింది.
ఇది ఇది వచ్చేసి బాటమ్ వస్తుంది. ఇది వచ్చేసి దుప్పట్టా అనమాట. మనకి దుప్పట్టా ఇది కూడా పెద్దదే వస్తుంది అనమాట.
ప్లెయిన్ ఇచ్చారు.
ఇది దీనికి ప్లేన్ వచ్చేస్తుంది అనమాట. అది కూడా బార్డర్ షేడ్ వస్తుంది అనమాట మనకి ఇందులో. మనకి ఇది కూడా త్రీ పీస్ సెట్లో వస్తుంది. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది వీడియో రాంగానే ఉంటే మాత్రం ఉంటాయి డ్రెస్సులు, అయితే ఉండవు, నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే దీని ప్రైస్ వచ్చేసేసి మనకి కేవలం వన్ జీరో డబల్ నైన్ మాత్రమే పడుతుంది అనమాట.
అంతేనా? చాలా రీజనబుల్ అండి. మీరు చక్కగా తీసేసుకోవచ్చు. మంచి కలర్స్ కూడా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
ఇదిగోండి, మనకి ప్రతి ఒక్కటైతే ఇక్కడ వర్క్ ఏదైతే వచ్చిందో కింద ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట. సేమ్
అప్లిక్ వర్క్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అన్నీ సేమ్ వర్క్ చాలా తక్కువగా ఉన్నాయి. మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఏదైతే మనకి బోర్డర్ కలర్లో కనిపిస్తుందో అది బోటమ్ అండ్ దుపట్టా వస్తుంది.
బాటమ్ దుపట్టా వచ్చేస్తుంది అనమాట అందులో మనకి.
ఆఫీస్ వేర్కైనా కానివ్వండి, చిన్నపాటి ఫంక్షన్కైనా కానీ చాలా బాగుంటాయండి ఇవి. మీరు ఎంచుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్, ఫాస్ట్గా అయిపోతాయండి. ఈ చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కాటన్స్లో. అది కూడా మనకి ఆఫీస్ వేర్గా బాగుంటాయి కాబట్టి, ఇవి ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకోవాలి. ఈ కలర్ చాలా బాగుందండి. మరూన్ వచ్చింది,
డ్యూల్ షేడ్ వస్తుంది కల్నేత,
చాలా బాగుంది. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. మీరు ఇప్పుడు చూసేది మరూన్ కలర్ అండి. మనకి టాప్ వచ్చి ఇట్లా డ్యూయల్ షేడ్లో వచ్చేసింది.
డ్యూల్ షేడ్ వస్తుంది మనకి. బాటమ్ ఏదైతే ఇది ప్యాచ్ ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్ వస్తుంది అనమాట. ఇది మనకి ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. పెద్ద ఫ్లవర్ వస్తుంది.
ఆరెంజ్ కూడా బాగుంది. ఆరెంజ్ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది.
ఇదిగోండి ఇలా డిఫరెంట్ షేడ్స్ అనమాట. ఇవి ఇవి ఎక్కడ దొరకను అండి, ఓన్గా మనం చేయించే డిజైన్స్ అనమాట ఇవన్నీ. వాళ్ళు అదే వీడియోలో స్పెషల్ ఏంటంటే మొత్తం మన క్రియేషన్స్ అనమాట వాళ్ళన్నీ చూపించేది డిజైన్స్.
అవును, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎక్కువగా ఎవరి దగ్గర దొరకని ఒక మోడల్స్ అని ఈరోజు చూసామండి. చాలా బాగున్నాయి. పార్టీ వేర్ కానివ్వండి, డైలీ వేర్ కానివ్వండి, మీరు ఎలా చూసుకున్నా కూడా మంచి కలెక్షన్ అయితే ఈరోజు అంతా చూసేసాము. మీకు సింగిల్ కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ అయినా దుపట్టాస్ అయినా సరే కొరియర్ చేసేస్తారండి. ఇంకొక మంచి మోడల్, చాలా ఫాస్ట్ మూవింగ్ ఇంట్రెస్టింగ్ ఒక మోడల్ అండి, దుపట్టాస్.
ఇది వచ్చేసి ఓన్లీ పెన్ కలంకారీ దుప్పటాస మాత్రమే ఇది. ఇది కూడా మనకి మనకి బయట వచ్చేసి two twenty five two and half అంటారు కదా, ఇది టూ అండ్ హాఫ్ కన్నా ఇంకా పెచ్చే ఉంటుంది అనమాట దుప్పట్టా వచ్చేసి మనకి.
లెంత్ వైజ్ చాలా చక్కగా ఉందండి. మనకి ప్యూర్ కన కలంకారీ మాత్రం మనకి ప్యూర్ వస్తుందండి.
ఇది కూడా ప్యూర్ పెన్ కలంకారీ అనమాట.
మీకు అరోమానే తెలుస్తుంది అనమాట. చాలా బాగున్నాయి. వీటిలో మనం ఇట్లా ఒక్క దుప్పటా తీసుకున్న చాలా టాప్స్ మీదకి మనం పేరప్ చేసుకోవచ్చు. మల్టీ కలర్లో వస్తాయి కాబట్టి ఆ కలర్లో ఆ చున్నీలో ఉన్న కలర్ కాకపోయినా మీరు ఏ ఎట్లాంటి ప్లెయిన్ టాప్ మీదకైనా ఈ దుపట్టా వేసేసరికి రాయల్ లుక్ అయితే వచ్చేస్తుందండి. పెన్ కలంకారీ అంటే పెన్ కలంకారీయే కదా. ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సింగిల్గా మనం తీసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, ప్యూరిటీ చూసుకోవచ్చు అండి. ప్యూర్ పెన్ కలంకారీ ఇవన్నీ కూడా చక్కగా సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో మనకి సింగిల్ దుప్పట్టా అయినా సరే కొరియర్ చేసేస్తారండి. ఇది ఒకసారి ఓపెన్ చేయరా?
ఇది థీమ్ పిచ్చివాయి వస్తుంది, థీమ్ వస్తుంది అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి. శ్రీకృష్ణ చూడండి ఎంత బాగుందో, శ్రీకృష్ణుల వారు చాలా బాగుందండి.
ఇదిగోండి
చాలా కూడా ఒక డ్రెస్ తీసుకోవచ్చు అనమాట, అంత బాగున్నాయి. శారీస్ మేము వేర్ చేయలేము అని అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ చక్కగా సూట్ అయిపోతాయండి. యూనిక్ మోడల్స్ ఉన్నాయి. మీరు ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకుంటే ఇంకా ఎవరి దగ్గర ఉండవు అవి, అంత డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేసేయండి. లేదు ఒకసారి షాప్కి విజిట్ చేసినా మీరు ఎక్కువ మోడల్స్ అయితే చూడగలుగుతారు. మంగళగిరి పరిసరాల్లోకి వచ్చినప్పుడు తప్పకుండా ఒకసారి షాప్ని విజిట్ చేయండి. మీకు యూనిక్ మోడల్స్ కావాలి, డిఫరెంట్గా ఉండాలి, ప్యూర్ క్వాలిటీతో మంగళగిరి పట్టు కానివ్వండి, పెన్ కలంకారీ కానివ్వండి, అజ్రాక్ డైయింగ్ కానీ కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి అయితే షాప్ని విజిట్ చేసేసేయండి.
ఇవన్నీ స్పెషల్గా వచ్చే ఐటమ్స్ అనమాట. చాలామంది అడుగుతున్నారండి మాకు విడిగా చున్నీస్ కావాలన్న వాళ్ళకి. సో ఎందుకంటే చున్నీలు ఎందుకంటే ఏంటంటే మనకి డ్రెస్ మీదకి సెట్ చేయడానికి టైం సరిపోవట్లేదు అనమాట. ఇవి అంత ఫాస్ట్ మూవింగ్లో ఉన్నాయి. మనం డ్రెస్ మీద సెట్ చేసేసరికి చాలా టైం అయితే ప్రాసెస్ పడుతుంది అనమాట. ఎందుకంటే ఇవి కలర్స్ నుంచి రావాలన్నమాట. ఇవన్నీ మనకి అక్కడ నుంచి మనకి ప్రాసెస్సే ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్ పడుతుంది అనమాట. ఇది
వీటి మీదకి మనకి విడిగా టాప్స్ కావాలని ఇస్తారు కదండి, కంచి బార్డర్.
విడిగా టాప్స్ ఫ్యాబ్రిక్ కావాలన్నా ఉన్నాయన్నమాట మన దగ్గర. అవి కూడా దొరుకుతాయి విడిగా టాప్స్ కావాలన్నా కానీ. మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి కనుక మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, లేదు వీడియో కాల్ కాకపోతే మనకి మెసేజ్ చేసినా కానీ మనం ఫొటోస్ ఫెసిలిటీ అన్నీ పంపిస్తాం అనమాట. మీకు ఏమైనా డౌట్ ఉంటే మన స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, లొకేషన్ కూడా పంపిస్తాం అనమాట. మన షాప్ వచ్చేసి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్, తెనాలి ఫ్లైఓవర్ పక్కనే వస్తుంది. ఇటు ఎన్ఆర్ఐ కాడ నుంచి వస్తుంటే హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి వస్తుంటే ఆత్మకూరు టనల్ డౌన్ దిగాక మంగళగిరి టౌన్లో వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట మన షాప్. అది బైపాస్లోనే ఉంటుంది, సర్వీస్ రోడ్ పక్కనే. Thank you.